వేర్పాటువాదం విడిపోమ్మని కాదు, అది కాదు, కలిసి పరిష్కారం వెతకమని. డీలిమిటేషన్ ఉంది ఈ రోజున. డీలిమిటేషన్ జరిగితే పార్లమెంట్ సీట్లు దక్షిణాదికి తగ్గిపోతాయి అంటే అసలు తగ్గుతాయా లేదనేది డిస్కషన్ పెట్టండి. దానికి నేను రూపీ సింబల్ మార్చేస్తాను, నా భాషలో పెడతానంటే అప్పుడు మేము తెలుగులో కూడా పెట్టాలి. దానికి కన్నడ వాళ్ళు కన్నడంలో పెట్టాలి, గుజరా గుజరాతీ వాళ్ళు గుజరాతీలో పెట్టాలి, మహారాష్ట్ర వాళ్ళు మహారాష్ట్రలో పెట్టాలి. దేనికైనా ఒక వివేకం, ఆలోచన ఉండద్దా? ఉన్న పద ఉన్నత పదవుల్లో ఉన్నవారు మీరు చాలా ఆలోచించి చేయాలి, చాలా ప్రభావితం చేస్తారు మీ మాటలు. ఒకటి విధ్వంసం చేయటం తేలిక, ఒకటి నిర్మాణం చేయడం తేలిక, కష్టం. నేను వివక్ష అనిపించలేదు అనుకుంటున్నారా మీరందరూ? తమిళనాడులో పెరిగినప్పుడు, పద్నాలుగేళ్ల వయసులో నేను తమిళనాడులో పెరిగినప్పుడు మైలాపూర్ స్కూల్ అన్నారే, గొల్టింగ వాడా గొల్టింగ వాడా అని పిలిచేవాడు నేను. నాకు అర్థమయ్యేది కదా గొల్టి అంటే ఏంటనుకునేవాడిని. అదొక ఒక డెరిగేటెడ్ టర్మ్ అది. నేను తప్పే, నేను మా మా మాస్టర్ గారిని అడిగాను, రామ్నాథన్ గారిని అడిగాను, సార్ ఇంత మాదిరి சொல்கிறாங்க సార్, గొల్టి గొల్టి అని சொல்கிறாங்க సార్ అంటే, ఆయన నాకు ఒకటే మాట చెప్పాడు. వాళ్ళని పిలిచాడు, వాళ్ళని తిట్టాడు ఏదో, ఏంటి సార్ గొల్టి, ఎందుకు సార్ గొల్టి మీనింగ్ అంటే, ఆయన ఏదో నవ్వి వదిలేసి ఆయన ఒక మాట అన్నాడు, అరే తెలుగుని రివర్స్ పన్న గొల్టి అని சொல்லுவாங்கடா, அப்படி என்ன பெரியார் வந்து తెలుగుకారన్ தாண்டா, పెరియార్ வந்து తెలుగుకారన్ தான், బలిజ నాయకర్ అవరు. ఆ టైంలో ఇప్పుడు మన మన తిరుపతి రాయలసీమలో ఉండే బలిజ నాయుడు కులానికి చెందిన వ్యక్తి పెరియార్ గారు, తెలుగు ఆయన, ఆయన ద్రావిడ ఉద్యమ రూపకర్త. సో అందుకని భాషదేముంది, అందుకని దీన్ని పెట్టుకొని విధ్వంసం క్రియేట్ చేయడం సరైంది కాదు.